జై శ్రీరామ్ స్వామి. స్వామి నూట పద్నాలుగు శ్లోకంలో సర్గలో ముప్పై నాలుగవ శ్లోకంలో లాస్ట్ లైన్ అనాత్మభూతమగు దేహాత్మ దేహ దేహాదులందు ఆత్మభావన కలిగించు నీ అవిద్యను అవిద్యయు అజ్ఞానముచే కల్పింపబడినది. దీంట్లో ఉమ్, అనాత్మభూతమగు దేహాదులు అనేవన్నీ అజ్ఞానంచే కల్పించబడ్డట్టు అర్థమవుతుంది స్వామి. కానీ పద్నాలుగవ శ్లోకం పద్నాలుగవ శ్లోకంలో ఈ దృశ్య ప్రపంచమంతయు చిద్ఘన రూపమును నాశరహితమును నిత్యమును బ్రహ్మయే యగును. అంటే ఈ దృశ్య ప్రపంచం కూడా అంటే నామరూపాలున్న ఉన్న దాన్నే దృశ్య ప్రపంచం అని అర్థం చేసుకున్నాను స్వామి. మరి ఇది కూడా ఉమ్, బ్రహ్మమే అని చెప్తున్నారు. ఆ, ఈ రెండిటికి కంపారిజన్ నాకు అర్థం కాలేదు స్వామి.
ఇప్పుడు ఇదంతా బ్రహ్మమే అన్నమాట వాస్తవం.
ఉమ్,
కానీ ఆ బ్రహ్మము అద్వితీయం అన్నమాట కూడా వాస్తవం.
స్వామి
అద్వితీయం అంటే
రెండోది లేనిది.
రెండవది లేనిది. ఇప్పుడు జడము చైతన్యము రెండు కలిగి ఉన్నాయి ఒకదాన్ని ఒకటి.
ఉమ్,
అంటే ద్వంద్వత్వం అనేది లేదనమాట. ఎక్కువ తక్కువలని కానీ అటువంటి లేదు, అసమత్వం అనేది లేదు, సమత్వం అనేది కూడా లేదు.
ఉమ్,
సమత్వం ఎలా లేదు అంటే మరొక వస్తువు ఉన్నప్పుడు సమత్వం అనే మాట కూడా శోభిస్తుంది. మరొక వస్తువే లేనప్పుడు సమత్వం అనే మాటకు అర్థం ఏమిటి? కానీ ఈ స్థితిలో అర్థం చేసుకోవటం కోసం సమత్వం అనే మాటని ప్రయోగిస్తారు. ఎప్పుడైతే అద్వితీయమైన వస్తువు అనేకంగా కనిపిస్తూ ఉన్నదో అప్పుడు దానిని అవిద్య అంటారు. అది నీకు పద్నాలుగో శ్లోకంలో చెప్తున్నారు.
ఉమ్,
అర్థమైంది కదమ్మా?
స్వామి.
అంటే ఏంటి, ఇది బ్రహ్మమే కానీ నీకు అనేకంగా కనిపిస్తే అది అవిద్యగా అనుభవానికి వస్తూ ఉన్నది.
ఉమ్,
అప్పుడు ఎలా అనుభవానికి వస్తుంది? ఇదంతా బ్రహ్మమే అంటున్నావు, నీ జేబు జిప్పు నువ్వు పెట్టేసుకుంటున్నావు, నీ మూట నువ్వు కట్టేసుకుంటున్నావు, నేను నాది అనే మాటతోటి వ్యవహరిస్తున్నావు అనే ఆలోచనతోటి. సో ఇదంతా బ్రహ్మమే అంటూ ఈ పని చేయటం ఏమిటి?
అదే. అవును.
అది అవిద్య అనమాట. అదే సంసారం. అక్కడ నేను నీవు ఇత్యాది విభాగాలు అనేవి లేనే లేవు.
అదే విషయం. ఇది ఈ దృష్టి అంతా కూడా తెలియనందువల్ల కలిగింది. ఈ తెలియనందువల్ల కలగడం అనేది కూడా అన్యమునందు ఆసక్తి వల్ల కలిగింది. అదే ఆసక్తి ఇటువైపుకి మరలినప్పుడు అంటే ఏంటంటే ఇదేమిటి, ఇది ఎందుకు జరుగుతుంది ఇలా అనే ఆసక్తిగా మారినప్పుడు నశించిపోతూ ఉన్నది విషయం తెలుస్తున్నది కాబట్టి. ఎందుకంటే దానికి దేనినైనా కల్పించుకొని దా అలా ఉండగలిగే శక్తి, దానితో వ్యవహరించగలిగే శక్తి ఉన్నది. ఆ సమయంలో ఒక పొరపాటులాగా అవిద్య అనే ప్రకాశం కలిగి అది అంధకారంతో పోల్చబడుతున్నప్పటికీ అది అనుభవానికి వస్తున్నది కాబట్టి అప్పటికి ప్రకాశం అనే పేరుతో చెబుతాం.
హ్మ్.
అవిద్యా ప్రకాశం కలిగి నానాత్వం అనుభవానికి వస్తూ ఉన్నది. కానీ ఈ నానాత్వమునందే ఆసక్తి, ఇదేమిటి, ఎందుకు ఇలా జరుగుతున్నది, సుఖాలు దుఃఖాలు కష్టాలు నష్టాలు ఏమిటి ఇవన్నీ అనే ఆలోచన కలిగి వాస్తవం తెలుసుకోవడం కోసం ప్రయత్నం, ఆ ఆసక్తి ఆ ప్రయత్న రూపంలో మారటంతో అన్యము లేదనే విషయం తెలుస్తుంది. అది తెలియటంతో ఆ ప్రయత్నంలో ఆ పని పూర్తవటంతో అవిద్య అనేది అసలు నశించడం కాదు, అది ఎప్పుడూ లేదు అని చెప్పి తెలుస్తుంది. క్రొత్తగా అవిద్య నశించటము, వీళ్ళకి నశించింది వీళ్ళకి నశించలేదని చెప్పారు మాటలు, ఇవన్నీ కూడా ఎందుకు ఉపయోగం లేని మాటలుగా మారిపోతాయి. అర్థమైంది కదమ్మా?
అర్థమైంది.
ఇది తత్వం. సో దీన్ని ఇంకా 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 ఈ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నదంతా ఈ అభ్యాసమే.
హ్మ్.
ఒకే విషయాన్ని అభ్యాసం చేయించుతూ ఉన్నారనమాట మన చేత. చేయించుతుంటే పని జరుగుతుంది. అది విషయం. అది పలు విధాలుగా అనమాట. ఒకడే కూర్చొని చేయాలంటే చేయలేడు. అంటే గురు గురువు సహశిష్యులు సత్సంగము ఒక ప్రక్రియ.
హ్మ్.
ఆ ప్రక్రియ అంటే బోధన, చదువు, అధ్యయనము, దాన్ని మళ్ళీ మళ్ళీ చదవటము, విచారణ చేయటము, సంశయాలు కలిగిన దాన్ని నివా నివారించుకోవటము ఇత్యాది. ఈ పని ద్వారా ఈ పని పూర్తవుతుంది. అది ఇప్పుడు మనం చేస్తున్నాం.
అవిచ్ఛిన్నము అనాద్యంతము అద్వితీయమగు చైతన్యమే. అవిచ్ఛిన్నము అనాద్యంతము అద్వితీయమగు చైతన్యమే. తానైన స్వామి ఒక్కడే అస్తిత్వమున్న పురుషుడురా. తానైన స్వామి ఒక్కడే అస్తిత్వమున్న పురుషుడురా.